Hi friends, welcome back to Hyderabadi's all mixture. Aishwarya ప్రదాత, మోక్షకారకుడు, ప్రశాంత చిత్తుడు, భక్త సులభుడు అయినటువంటి వేములవాడ రాజన్న సన్నిధికైతే వచ్చేసాం. పాత వేములవాడకి ఇప్పటి వేములవాడకి డిఫరెన్స్ ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూస్తూ, వేములవాడను దక్షిణ కాశీగా, భాస్కర క్షేత్రంగా, హరిహర క్షేత్రంగా పిలుస్తారు. అలా ఎందుకు పిలుస్తారనే విశేషాలతో పాటుగా ఇక్కడ విశేషంగా కోడలను కడుతూ ఉంటారు, అన్న పూజను కూడా చేస్తూ ఉంటారు. అవి ఎందుకు చేస్తారు అనే విశేషాలతో పాటుగా ఈ వేములవాడ యొక్క స్థల పురాణాన్ని, ఇక్కడ ఉన్నటువంటి ధర్మగుండం విశేషతను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. తెలంగాణ ప్రజలకు ముఖ్య ఆరాధ్య దైవం వేములవాడ రాజన్న. ఈ వేములవాడ రాజన్నను కొలవందే ఏ ప్రత్యేకమైనటువంటి పని చెయ్యరు, పూజలు కూడా చెయ్యరు. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ముందుగా దర్శించుకునే స్వామివారు వేములవాడ రాజన్న. అందులో భాగంగా 2 ఏళ్లకు ఒకసారి వచ్చేటువంటి మేడారం జాతరకు ముందుగా ఈ వేములవాడ రాజన్నను దర్శనం చేసుకొని ఆ తర్వాతనే మేడారానికి వెళ్తూ ఉంటారు. అదే క్రమంలో మేము కూడా వేములవాడకు వచ్చామండి. వేములవాడ రీకన్స్ట్రక్షన్ అవుతుంది, అందుకోసం అనేసి వేములవాడ స్వామివారి సన్నిధిని భీమేశ్వరాలయానికి మార్చడం జరిగింది. అందుకోసం అనేసి ఇక్కడ పార్కింగ్ ఏరియా ఉంటుంది కదా, ఆ పార్కింగ్ ఏరియా నుండి మనం స్ట్రైట్గా వచ్చినట్లయితే భీమేశ్వర ఆలయానికి దారి అని ఎక్కడికక్కడ బోర్డులు పెడతారు. ఆ బోర్డులను చూసుకుంటూ వెళ్ళాలి. ఎంట్రన్స్లోనే కళ్యాణ కట్ట ఉంటుంది. ఇక్కడే మన తల వెంట్రుకలు, పుట్టింటికలు ఇస్తూ ఉంటారు. మేడారం జాతరకు వెళ్లే ముందర కూడా ఇక్కడ వేములవాడ రాజన్నకు కూడా ఎత్తు బంగారాలను విశేషంగా ఇస్తూ ఉంటారు. అందుకోసమని ఎక్కడ పడితే అక్కడ ఎత్తు బంగారాల కోసం అయితే ఇక్కడ బెల్లాన్ని అలాగే చక్కెరను కూడా అమ్ముతూ ఉన్నారు. ఇక్కడే కొనుక్కోవచ్చు కూడా. వేములవాడలో విశేషమైనటువంటి సేవ కోడలను కట్టడం. ఈ కోడలను కట్టడానికే ఇదంతా క్యూ చూస్తున్నారు కదా, చాలా చాలా క్రౌడ్ ఉన్నటువంటి లైన్ అయితే కోడలను కట్టడమే అండి. కోడల దర్శనానికి 200, ధర్మ దర్శనం ఫ్రీ, అలాగే శీఘ్ర దర్శనానికి 100 రూపీస్ అండి. పల్లకి సేవ, జోడు సేవ అనేది ఇదివరకు ఎక్కడైతే జరిగేదో అక్కడే జరుగుతున్నాయండి. దేవుడికి సమర్పించే కానుకలన్నీ కూడా మనకు కావాలనుకుంటే ఆలయ ప్రాంగణంలోనే మనకు దొరుకుతున్నాయండి. వెళ్ళే దారిలోనే ఉంటున్నాయి, కొనుక్కొని వెళ్ళొచ్చు. ఇక్కడ ఎక్కువగా కళ్ళు, స్వరం, స్వరం అంటే గొంతు అండి. ఈ రెండింటిని ఎక్కువగా సమర్పిస్తూ ఉంటారు స్వామివారికి, అవి రెండు బాగుండాలని. అంతేకాకుండా ఇంకా మిగతా అవయవాలు కూడా వేస్తూ ఉంటారు ఎవరి అవసరాన్ని బట్టి వాళ్ళు. అంతేకాకుండా ఇక్కడ ప్రత్యేకంగా ఇల్లు కావాల్సిన వాళ్ళు ఇల్లును కొని వేస్తూ ఉంటారు, రెడీమేడ్గా ఉంటుంది. అలాగే పిల్లలు కావాలనుకునే వారు వెండి ఉయ్యాల ఉంటుంది, అలాగే చెక్కతో చేసినటువంటి ఉయ్యాల ఉంటుంది, కాగితాలతో చేసినటువంటి తొట్టెల లాంటిది కూడా ఉంటుంది, అది కూడా కొని వేస్తూ ఉంటారు. ఇంకా పెళ్లి కావాల్సిన వాళ్ళు బాసింగాలు ఉంటాయండి, బాసికాలు కూడా ఇక్కడ చెట్లకు కడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా తాము కోరిన కోరికలను తీర్చమని వేడుకుంటూ ముందు వేస్తారు, లేదా తీరిన తర్వాతనైనా వేస్తూ ఉంటారు హుండీలో.
ఇక ఇప్పుడు వేములవాడ స్థల పురాణం గురించి తెలుసుకుందాం. భవిష్యోత్తర పురాణం ప్రకారం అర్జునుడి మునిమనవడైనటువంటి రాజరాజ నరేంద్రుడు అనే రాజు చేత పొరపాటున ఒక మునికి బాణం తగిలి మరణిస్తాడు. ఆ తర్వాత కాలక్రమంలో ఈ రాజుకి కుష్టు వ్యాధి సోకుతుంది ఒళ్ళంతా. అలా ఎందుకు జరిగిందని జ్యోతిష్య పఠన ఆధారంగా చూస్తే బ్రహ్మహత్య మహాపాతకం కలిగిందని తెలుసుకుంటాడు. దేశమంతా ఈ పాతకాన్ని పోగొట్టుకోవాలని చాలా దేవాలయాలు దర్శించుకుంటారు, పూజలు, వ్రతాలు, ఎన్నో పుణ్య కార్యాచరణలు చేస్తారు. కానీ ఈ బ్రహ్మహత్య మహాపాతకం అనేది పోదు. అలా ఒకరోజు చివరకు వేములవాడకు చేరుకున్నటువంటి రాజు చూస్తూ ఉండగా ఒళ్ళంతా గజ్జిలేసినటువంటి కుక్క ఒకటి ఆ గుండంలోకి వెళ్ళి మునిగి బయటికి వస్తుండగానే ఆ శునకం ఆరోగ్యంగా బయటికి వస్తుంది. అది చూసినటువంటి రాజు ఈ గుండంలో ఏదో మహత్యం ఉంది అనేసి అజ్ఞాతంగా ఉన్నటువంటి ఆ శక్తికి నమస్కారం చేసుకొని ఆ పుష్కరిణిలో స్నానం ఆచరించి బయటికి వస్తున్నంతలోనే అతనికి ఒళ్ళంతా కూడా శుభ్రంగా నయమైపోతుంది. వెంటనే అతని చేతికి కూడా ఒక శివలింగం అనేది తాకుతుంది. ఆ శివలింగాన్ని తీసి ప్రతిష్ఠిస్తాడు. అదే ఇప్పుడు మనము పూజిస్తున్నటువంటి వేములవాడ రాజన్న శివాలయంలో ఉన్నటువంటి శివలింగం. కాలక్రమంలో గుడి మార్పులు చేర్పులు ఎన్నో జరిగాయి. కానీ శివలింగం నిశ్చలంగా ఇక్కడే ఉండి భక్తుల కోరికలను తీరుస్తున్నాడు వేములవాడ రాజన్నగా. తూర్పు చాళుక్యుల పరిపాలనలో రాజాదిత్యుడు అనే రాజు తన పేరు మీద ఇక్కడ ఉన్నటువంటి ఆ శివలింగానికి రాజరాజేశ్వర స్వామి అని, అమ్మవారికి రాజరాజేశ్వరి దేవి అని నామకరణం గావించి ఇక్కడ ఆలయ నిర్మాణం చేశాడు. అందుకోసమనే ఈ ఆలయానికి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం అని పేరుగాంచింది. అంతేకాకుండా ఈ దేవాలయానికి మరో 3 ముఖ్యమైనటువంటి నామాలు కూడా ఉన్నాయి. అవేంటంటే దక్షిణ కాశీ అని, భాస్కర క్షేత్రం అని, హరిహర క్షేత్రం అని కూడా అంటారు. అయితే దక్షిణ కాశీ అని ఎందుకంటారో ముందుగా తెలుసుకుందాం. వరుణ, ఆసి అనే నదుల సంగమ క్షేత్రమే వారణాసి. ఉత్తరాన ఈ వారణాసికి ఎంతటి ప్రాధాన్యత ఉందో అంతటి దక్షిణాదిలో ఉన్నటువంటి ఏకైక క్షేత్రమైనటువంటి వేములవాడలో ఉన్న రాజరాజేశ్వర స్వామికి కూడా అంతటి ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే కాశీలో ఉన్న కాశీ విశ్వనాథుడికి ఎటువంటి పూజలైతే జరుగుతాయో, అర్చనలు, అభిషేకాలు అన్నీ కూడా అదే రీతిన వేములవాడలో ఉన్నటువంటి స్వామివారికి జరుగుతాయి. అందుకే ఇది దక్షిణ కాశీ మోక్షపురి. ఇంతే కాకుండా నేనైతే నా సొంతగా ఏమనుకుంటానో తెలుసా అండి, కాలభైరవుడి బ్రహ్మహత్య మహాపాతకాన్ని పోగొట్టినటువంటిది వారణాసి కాశీ, రాజనరేంద్రుడి బ్రహ్మహత్య మహాపాతకాన్ని పోగొట్టినటువంటి దక్షిణ కాశీ వేములవాడ. అందుకే నేను వేములవాడను దక్షిణ కాశీ అని గట్టిగా నమ్ముతాను. మరి నేను అనుకునేది కరెక్టో కాదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక రెండవ పేరు భాస్కర క్షేత్రం అని పేరు ఎందుకు వచ్చిందనే విషయాన్ని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కృతయుగంలో నవనాథ సిద్ధుల చేత ప్రతిష్ఠింపబడినటువంటి స్వామివారు శ్రీ రాజరాజేశ్వర స్వామివారు. ఈశ్వరుడు లేని దక్షయజ్ఞాన్ని ఆపే ప్రయత్నంలో భాగంగా సూర్య భగవానుడి 1000 చేతులు కోల్పోతారు. వేములవాడ ధర్మగుండంలో స్నానం ఆచరించి స్వామివారిని దర్శనం చేసుకోగానే తన 1000 చేతులు తిరిగి వచ్చాయని భవిష్యోత్తర పురాణంలో తెలుస్తుంది.
అందుకే ఈ క్షేత్రాన్ని భాస్కర క్షేత్రం అని కూడా అంటారు. ఇప్పటికీ కూడా మనం ఆలయంలోకి వెళ్ళినట్లయితే సూర్య భగవానుడి ఆలయం కూడా మనం దర్శించుకోవచ్చు. ఇక మూడవది హరిహర క్షేత్రం. ఈ ఆలయంలో వేములవాడ రాజరాజేశ్వర స్వామిగా శివుడికి, లక్ష్మీ అనంత పద్మనాభ స్వామికి ఇద్దరూ పక్కపక్కనే పూజలు అందుకుంటూ ఉంటారు. ఇక్కడ ఒకే సమయంలో శివ కళ్యాణం, రామ కళ్యాణం చేస్తూ ఉంటారు. పెద్ద సేవ చేసినా చిన్న సేవ చేసినా కానీ ఇద్దరికీ సేవ చేస్తారు ఒకేసారి. ఏ కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా ఇద్దరికీ ఒకేసారి ఒకే సమయంలో ఉత్సవాలు సమానంగా చేస్తారు. అందుకే ఇది హరిహర క్షేత్రం అని పేరు. అన్ని దేవాలయాలకు విభిన్నంగా ఇక్కడ ప్రత్యేకంగా కోడె మొక్కులను విశేషంగా చెల్లించుకుంటూ ఉంటారు. కోడె అనంటే నందీశ్వరుడు. నందీశ్వరుడు ధర్మస్వరూపుడు. ధర్మబద్ధంగా ఏ కోరిక కోరినా కూడా ఆ కోరిక తప్పక నెరవేరుతుంది అని ఇక్కడ తెలంగాణ ప్రజల యొక్క ప్రగాఢ విశ్వాసం. పిల్లలు లేనివారు ఇక్కడ కోడెను కడితే ఖచ్చితంగా పిల్లలు సంతానం కలుగుతారు. ఇంకా కోడెను కడితే కోడగిత్తలాగా యాక్టివ్గా ఉంటారని కూడా భక్తుల నమ్మకం. అంతేకాకుండా పూర్వం ఇక్కడ చుట్టుపక్కలంతా అడవి ఉండేదని, పులుల బారి నుంచి తమ కోడెలను కాపాడుకోవడానికి వ్యవసాయదారులైనటువంటి రైతులు తమ కోడెలను కాపాడితే కోడెలను చెల్లించుకుంటాం మొక్కుల ద్వారా అనేసి మొక్కుకుంటే కోడలు రక్షించబడ్డాయని, అప్పటి నుంచి కోడలను కట్టడము అనేది ఆనవాయితీగా వచ్చిందని చెప్తూ ఉంటారు. అయితే అందరూ కోడలను సమర్పించుకునేంత స్తోమత లేని వారికి ఇక్కడ దేవాదాయ శాఖ వారు కోడగిత్తలకు టిక్కెట్టు పెడతారు. ఆ టిక్కెట్టు రుసుము మనం చెల్లించి కోడగిత్తలను తీసుకెళ్లి దేవాలయం చుట్టూ తిప్పేసి అక్కడ ఒక స్థలంలో వాటిని కట్టేస్తారనమాట. అప్పుడు మనం కూడా కోడగిత్తలను చెల్లించినట్టే స్వామివారికి సమర్పించినట్టే అనేసి భావించేసి భక్తులైతే ఇలా మొక్కులను తీర్చుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ మరో విశేషమైనటువంటి పూజ అన్న పూజ. ఒకప్పుడు అందరూ కూటి కోసమే కోటి విద్యలు అని వ్యవసాయం మాత్రమే ముఖ్య వృత్తిగా ఉండేది అందరికీ. వారు పంట పండించగానే వచ్చేటువంటి మొదటి పంటను వండి స్వామివారికి నివేదన చేసేవారు. మరి తెలంగాణలో ప్రధానమైనటువంటి పంట వరి. ఆ వరిని బియ్యంగా మార్చి వచ్చినటువంటి ఆ బియ్యాన్ని మొదటిసారిగా స్వామివారికి వండి నివేదన చేసేవారు. ఈ విధంగా అన్న పూజ, అన్నాభిషేకం అనేది చేస్తూ ఉండేవారు. ఇప్పటికీ కూడా ప్రధానంగా మనం టికెట్ చెల్లించి చేసుకోవచ్చు. మన చేతులతోటే వాళ్ళు విశేషమైనటువంటి అన్నస్తుతి చేసుకుంటూ పూజలు చేయిస్తారు. చాలా బాగుంటుంది ఈ పూజ. ఇక vemulawada రాజన్న దర్శనం జరగగానే వెంటనే బద్దిపోచమ్మ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తారు. బోనాలు వండుతారు, కోళ్ళని అలాగే మేటలను కూడా వేసుకుంటూ ఉంటారు మొక్కుకున్న వాళ్ళు. కోరిన కోరికలు తీర్చేటువంటి వేములవాడ గ్రామ దేవతగా బద్దిపోచమ్మ వారు వెలిసి ఉంటారు.
ఇక్కడ అమ్మవారికి పెట్టేటువంటి సామాన్ అంతా దొరుకుతుందండి. ఇక్కడ కూడా అమ్మవారికి పెళ్లి కావాలనుకున్న వాళ్ళు బాసింగాలు, అలాగే పిల్లలు కావాల్సిన వాళ్ళు తొట్టెలు కడుతూ ఉంటారు, బోనాలు చెల్లిస్తూ ఉంటారు. ఇక్కడ మన ఎదురుగానే కోళ్ళు కూడా ఉంటాయి. కోళ్ళను కూడా ఎదిరించుకుంటారు ఇంటి దగ్గర, లేదంటే ఇక్కడే కూడా మొక్కులు చెల్లించుకుంటారు, మేకలు కూడా చెల్లుతారు.
మేకలను కూడా ఇక్కడ చూపించుకొని జడితీయంగానే ఇంటికి తీసుకెళ్లి ఎక్కడ కావాల్సి అక్కడ కోసేసుకుంటారు. చూడండి, అదిగో కోళ్ళని తీసుకొచ్చి చూపిస్తారు.
కోరిన కోరికలు తీర్చేటువంటి వేములవాడ గ్రామ దేవతగా బద్దిపోచమ్మ వారు వెలసి ఉంటారు. ఏ కోరికనైనా ఇట్టే తీర్చేటువంటి కల్పవల్లి బద్దిపోచమ్మ అమ్మవారు. వేములవాడ రాజన్నకైనా తొందరగా అవుతుందేమో కానీ ఈ బద్దిపోచమ్మ దగ్గర మాత్రం అస్సలు తీరదండి. రద్దీ చాలా ఉంటుంది. అందుకోసం అనేసి కొంతమంది ఓపిక లేని వాళ్ళు అమ్మవారి ఆలయం బయటనే అమ్మవారికి కావాల్సినటువంటి మొక్కులను అన్నీ కూడా చెల్లిస్తారు. అమ్మవారికి ఇక్కడ ఒడి బియ్యం పోస్తారు. అమ్మవారికి పెళ్లి కావాల్సిన వాళ్ళు బాసికాలు, పిల్లలు కావాల్సిన వాళ్ళు తొట్టెలను అలా ఉయ్యాలను చెల్లిస్తూ ఉంటారు. పట్నం కూడా తొక్కిస్తారు ఇక్కడ. చాలామంది బోనాలను అయితే డప్పుల చప్పుళ్ళతోటి తీసుకొచ్చి సమర్పిస్తూ ఉంటారు. ఒడి బియ్యం పోసిన తర్వాత మనకు కొన్ని తిరిగి మళ్ళీ కొన్ని బియ్యాన్ని ఇస్తూ ఉంటారు. అది మళ్ళీ ఇంట్లో వండుకొని మనం అందరికీ ప్రసాదంగా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇక్కడ కళ్ళు శాఖ కూడా పెడుతూ ఉంటారు. ఇక్కడ చూడండి, మన బాసికాలు కూడా ఇక్కడ ఆలయంకు కట్టేస్తారనమాట. లోపల దీపారాధన కూడా చేస్తారు. విశేషమైనటువంటి పూజలు కూడా చేస్తారు. వెండి కళ్ళను, వెండి ఉయ్యాలను, వెండి శూలాన్ని, అలాగే వెండివి అన్నీ కూడా అక్కడ మనకు చుట్టుపక్కల కూడా దొరుకుతూ ఉంటాయి. అవన్నీ కూడా మనం కోరిన కోరికలు తీర్చే తల్లి కాబట్టి మొక్కుకున్నట్టుగానే అమ్మవారికి ఇక్కడ చెల్లిస్తూ ఉంటారు. మేము వేప మండలతోటి, వడి బియ్యంతోటి, చీర సారలతోటి, బోనాలతోటి అయితే అమ్మవారికి అయితే సమర్పించటం జరిగింది. కానీ లోపలికి వెళ్ళే ఓపిక లేక పెద్దవాళ్ళు ఉన్నారు కదా నాతో పాటుగా, అందుకోసం అనేసి ఇక్కడే వాళ్లకు ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, డివోటీస్ ఉంటారు కదా, వాళ్ళకే ఇవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. కట్నం పెట్టమంటారు, మనకు తోచినంత కట్నం అయితే పెట్టొచ్చు. లోపల ఇచ్చేస్తే వాళ్ళు కూడా తిరిగి ఇస్తున్నారనమాట. చాలా క్రౌడ్ అయితే ఉందండి. ఒక 2-3 గంటలకు పైననే పట్టుద్దనమాట. క్యూలు చాలా క్యూ ఉంటుంది. అది చూసుకొని మన ఓపికను బట్టి అమ్మవారిని మనసులో స్మరించుకొని చేస్తారు. ఇక్కడ బొట్టు అయితే చాలా విశేషమైందండి. ఖచ్చితంగా బొట్టుని అలాగే అమ్మవారికి ఒడిబియ్యం పోస్తే మనకు చలువ చేస్తుంది. అలా ఒడిబియ్యాన్ని కూడా సమర్పించటం చాలా మంచిది. బోనం కూడా విశేషంగా చెల్లిస్తూ ఉంటారు. ఒకవేళ ఇక్కడ ఏటనేసుకోలేని వాళ్ళు అలాగే కోడిపిల్లను కూడా ఇస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు వేయలేని వాళ్ళు ఏంటంటే ఎదురు పిల్లని ఇచ్చుకుంటారు అని అంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మనం ఒక రోజు అంటే మంగళవారమే కానీ లేదా ఆదివారం కానీ అమ్మవారి పేరు చెప్పేసి ఆ అమ్మవారికి మొక్కి ఆ కోడిని కోసుకొని వండుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకొని ప్రసాదంగా తింటారనమాట. చాలా విశేషమైనటువంటి అమ్మవారు వేములవాడ బద్దిపోచమ్మ తల్లి. ఈ భీమేశ్వర ఆలయం పక్కనే ఉంటుందండి. ఇందాక మనం అన్ని చూసాం కదా, అదంతా కూడా భీమేశ్వర ఆలయ పరిసర ప్రాంతమే. అక్కడ పంచముఖి గాయత్రి, అలాగే ద్వాదశ లింగాలతో కూడినటువంటి మండపము, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, అంతేకాకుండా చాలా అక్కడ శివలింగాలు ఉంటాయండి. చాలా విశేషమైనటువంటి జోడు నాగులు కూడా ఉంటాయి. చాలా దేవతా వృక్షాలు కూడా ఉంటాయి. వాటన్నింటినీ కూడా చూడండి. చాలా పురాతనమైనటువంటి రావి చెట్టు కూడా ఉంటుంది. చాలా విశేషమైనటువంటి ఈ vemulawada రాజన్న దర్శనము, బద్దిపోచమ్మ అమ్మవారి మొక్కులు చెల్లించుకున్న తర్వాత ఇక్కడ నుంచి వెంటనే వెళ్ళేది కొండగట్టు అంజన్న క్షేత్రం. ఈ క్షేత్రం కూడా చాలా విశేషమైనది. ఇది నెక్స్ట్ వీడియోగా మీకు పెడతానండి, దాన్ని కూడా చూడండి. ఈ మోక్షపురి దక్షిణ కాశీ అయినటువంటి vemulawada రాజన్నను దర్శించి మీ కోరిన కోరికలను తీర్చుకొని కొంగు బంగారం చేసుకోండి. ఇక ఈ వీడియో కనుక మీకు ఆధ్యాత్మిక భావనను, చింతనను కలిగేటట్టు చేసినట్లయితే గనక కమెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మరో మంచి ఆధ్యాత్మిక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.